హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
డీజే టిల్లు తర్వాత సిద్ధు జొన్నలగడ్డ నటించిన తెలుసు కదా సినిమా దీపావళికి విడుదల కానుంది. Raashii Khanna, Srinidhi Shetty హీరోయిన్లుగా నటించిన ఈ సినిమా ఫస్ట్ రివ్యూ సెన్సార్ నివేదిక వచ్చేసింది. బోల్డ్ రొమాంటిక్ కామెడీగా రానున్న ఈ సినిమా ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. సిద్ధు జొన్నలగడ్డ టిల్లు సినిమాలతో తెలుగు ఆడియన్స్కి దగ్గరయ్యాడు. డీజే టిల్లు, Tillu Square మూవీస్తో బ్యాక్ టు బ్యాక్ హిట్ కొట్టాడు. డైలాగ్ కామెడీతో, సిచ్యువేషన్ కామెడీతో నవ్వులు పూయించాడు. ముఖ్యంగా సిద్ధు క్యారెక్టరైజేషన్ ఆద్యంతం ఆకట్టుకుంది. సినిమా సక్సెస్లో భాగమయ్యింది. సిద్ధు కూడా టిల్లుగా రెచ్చిపోయి చేశారు. ఇలాంటి క్యారెక్టర్ తెలుగు ఆడియన్స్కి కొత్త కావడంతో బాగా ఆదరించారు. రెండు సినిమాలను పెద్ద హిట్ చేశారు. ఈ క్రమంలో మధ్యలో జాక్ అంటూ మరో మూవీ చేశాడు సిద్ధు. కాని ఇది ఆడియన్స్ని ఆకట్టుకోలేకపోయింది. ఇప్పుడు తెలుసు కదా చిత్రంతో రాబోతున్నాడు. సిద్ధు జొన్నలగడ్డ హీరోగా, Raashii Khanna, Srinidhi Shetty హీరోయిన్లుగా నటించిన తెలుసు కదా మూవీకి లేడీ డైరెక్టర్ Neeraja Kona దర్శకత్వం వహించారు. People Media Factory పతాకంపై టీజీ విశ్వప్రసాద్ ధామే కూతురు కలిసి నిర్మించారు. దీపావళి పండగ సీజన్ని పురస్కరించుకుని శుక్రవారంన ఈ చిత్రం విడుదల కానుంది. ఈ క్రమంలో మూవీ ఎలా ఉండబోతుందనేది ఆసక్తికరంగా మారింది. సెన్సార్ రిపోర్ట్ కూడా వచ్చింది. అయితే ఇండస్ట్రీలో చూసిన కొందరి అభిప్రాయం ప్రకారం ఈ మూవీకి సంబంధించిన ఫస్ట్ రిపోర్ట్ వచ్చింది. మూవీ ఎలా ఉండబోతుందనేది తెలుస్తోంది. తెలుసు కదా మూవీ ఇప్పటికే సెన్సార్ పూర్తి చేసుకుంది. యూఏ సర్టిఫికేట్ పొందింది. సినిమా రెండు గంటల పదహారు నిమిషాల నిడివి ఉండబోతుందని సెన్సార్ బోర్డ్ తెలిపింది. నిడివి పరంగా డీసెంట్గానే ఉంది. ఇంకా చెప్పాలంటే ఇటీవల కాలంలో సుమారు మూడు గంటలు ఉంటున్న నేపథ్యంలో వాటితో పోల్చితే తక్కువే అని చెప్పొచ్చు. అయితే సినిమా ట్రయాంగిల్ లవ్ స్టోరీగా రూపొందిందని ట్రైలర్ని బట్టే అర్థమవుతుంది. హీరో సిద్ధు, హీరోయిన్లు Raashii Khanna, శ్రీనిధి శెట్టిల మధ్య లవ్ ట్రాక్ని బలంగా చూపించబోతున్నారట. సినిమా చాలా బోల్డ్గా, రొమాంటిక్గా ఉంటుందని తెలుస్తోంది. Romantic Comedy ఇందులో హైలైట్గా ఉంటుందని, లవ్ ట్రాక్ విషయాలు చాలా కొత్తగా, ట్రెండీగా ఉండబోతున్నాయని సమాచారం. ఈ నేపథ్యంలో కథ ఎలా ఉండబోతుందనేది ఆసక్తికరంగా మారింది. ఇందులో హీరో అమ్మాయిల విషయంలో రొమాంటిక్గా ఉంటాడని, తన వెంటపడేలా చేసుకుంటాడని, అలా రాశీని శ్రీనిధిని ఒకేసారి ప్రేమిస్తాడట. ఇద్దరికీ ఈ విషయం తెలుస్తోంది. ఇద్దరితోనే ఒకేసారి రొమాన్స్ చేయడం ఇందులో హైలైట్గా, క్రేజీగా ఉంటుందట. ఏ ప్రేమైలో అయినా ఒక దశలో కాన్ఫ్లిక్ట్ స్టార్ట్ అవుతుంది, గొడవ అవుతుంది, బ్రేకప్ల వరకు వెళ్తాయి. అలా ఇందులోనూ గొడవ వల్ల వారి మధ్య గ్యాప్ వస్తుందని, మళ్లీ కొంత టైం తరువాత కలుస్తారని, అప్పటి వరకు చోటు చేసుకున్న పరిణామాలే ఆసక్తికరంగా ఉంటాయని సమాచారం. అంతేకాదు, ఫర్టిలిటీ సెంటర్లకి సంబంధించిన అంశం కూడా ఇందులో చర్చించబోతున్నారట. చాలా సెన్సిటివ్ అంశాలను ఇందులో చూపించబోతున్నట్టు తెలుస్తోంది.
ట్రైలర్లో చూపించినంత బోల్డ్గా సినిమా ఉండదని, అది కేవలం ట్రైలర్ కోసం కట్ చేసిన ఎలిమెంట్లు అని సమాచారం. ఏ క్లాస్ ఆడియన్స్కి కనెక్ట్ అయ్యేలా ఉంటుందని, చాలా కూల్గా సాగే మూవీ అని సమాచారం. అయితే మ్యూజిక్ సినిమాకి పెద్ద ఎసెట్ అవుతుందని, అదే ఎంగేజ్ చేస్తుందని, అది ఆడియన్స్ని ఎంగేజ్ చేసే స్థాయిని బట్టి మూవీ ఫలితం ఆధారపడి ఉంటుందని తెలుస్తోంది. సినిమాలో హీరో Siddu Jonnalagadda ఇన్వాల్వ్ అయ్యారు. ఆయన మార్క్ డైలాగ్లుంటాయట. అవి నవ్వులు పూయిస్తాయని సమాచారం. అవే సినిమాకి అసెట్గా నిలుస్తాయని అంటున్నారు. అయితే సినిమాలో కేవలం బోల్డ్ అంశాలే కాదు, ఎమోషనల్ అంశాలతో సాగుతుందట. అది మూవీకి మరో హైలైట్ పాయింట్ అని టాక్. ఈ ఎమోషన్స్ లవ్ ట్రాక్ సిద్ధు పాత్ర కనెక్ట్ అయ్యేదాన్ని బట్టి మూవీ ఫలితం ఆధారపడి ఉంటుందని చెప్పొచ్చు. మరి ఎంతవరకు ఆకట్టుకుంటుందో చూడాలి. తెలుసు కదా సెన్సార్ పూర్తి చేసుకుని triangle love story bold romantic కామెడీగా ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉంది. దీపావళి విడుదల నేపథ్యంలో ఈ సినిమా ఎలా ఉండబోతుందోనన్న ఆసక్తి సినీ ప్రియులలో నెలకొంది.